ఇప్పుడు వాక్యం ఏం చెబుతుందంటే నీలో ఎవనికైనాను శ్రమ సంభవించనా అతడు ప్రార్థన చేయవలెను అనుంది నీకు శ్రమ కలిగిందా ఇబ్బంది కలిగిందా ఏదైనా నిన్ను బాధ పెడుతుందా అది నీకు శ్రమగా ఉందా అట్లయితే డోంట్ టెన్షన్ వాక్యం ఏం చెప్పిందంటే నువ్వు ప్రార్థన చేయి అంది నువ్వు ప్రార్థన చేయకుండా కూర్చొని ఏడుస్తున్నా పక్కోళ్ళకు చెప్పుకుంటున్నా ఆ వాక్యము బైబుల్లో అక్షరాలుగానే ఆగిపోతుంది తప్ప అది శక్తిగా మారదు కానీ ఎప్పుడైతే నువ్వు వాక్యం నెరవేర్చడానికి పూనుకొని ఇప్పుడు నాకు శ్రమ సంభవించింది ఇందును గురించి వాక్యం ఏం చెప్పుచున్నది ప్రార్థన చేయమని చెప్పింది కదా నేను వెళ్ళి దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకొని గోజాడతా ఈ శ్రమ నుండి నన్ను విడిపించమని దేవుని పాదాలు పట్టుకొని మొర్ర పెడతా అని ఎప్పుడైతే బైబుల్లో అక్షరాల రూపంలో ఉన్న వాక్యాన్ని నువ్వు క్రియగా మారుస్తావో అప్పుడు ఆ వాక్యము నీ పక్షము శక్తిగా మారి నీ లైఫ్లో ఆ క్రియ జరిగిద్ది నువ్వు విశ్వాసం ఉంచావా వాక్యం ఏం చెబుతుంది నీకు విశ్వాసం ఉంటే పోయి ప్రార్థన చేయిపో ప్రత్యామ్నాయాల తర్వాత ముందు మోకాళ్ళేసి వేసి పవన్ గారు పడ్డాడని తెలిసింది పవన్గాడు పడ్డాడు మాట్లాడట్లేదు ఫోన్ మాట్లాడట్లేదు పవన్తో ఉన్నవాడు మాట్లాడాడు పవన్ మాట్లాడట్లా ఊహించండి ఏం జరిగి ఉంటుందో అనుకుంటామో సహజంగా వాడికేదో అయ్యింది మొత్తం డేంజర్ కండిషన్లో ఉన్నట్టున్నాడు అసలు ఉన్నాడో లేడో కూడా తెలియదు అనే టెన్షన్ వచ్చిద్దా రాదా ఒక తండ్రిగా నాకు వచ్చిద్దా రాదా వాడు పడ్డా స్పాట్ దగ్గరికి వెళ్దాం అని కార్ ఎక్కమంటే కారు ఎక్కి మళ్ళీ దిగా నా వల్ల కాదరా నేను వాళ్ళే స్థితిలో చూడాల్సి వచ్చిందో మీరు వెళ్ళండి అన్న అశోక్ నాజర్ నీకిచ్చి మీరు గుండ్రా గుండ్రా అని పంపించా నేనేం చేశానో తెలుసా వెళ్ళి వేప చెట్టు కింద అరుగుంది కదా రాజాపేట మీటింగ్ గ్రౌండ్లో అరుగు మీద మోకాళ్ళేసి దయచేసి కనికరించు ప్రభువా నాకు పుత్రశోకము కలగకుండా ఉన్నట్లు దయచేసి వాణ్ణి బ్రతికించు వాని గురించి క్షేమ సమాచారం వినబడేటట్టు చే వానికి ఏం ప్రమాదం జరగొద్దు ప్రభు అని బ్రతికించు ప్రభు అని కాపాడు ప్రభు ఛాన్సీ ప్రభావా అని దేవునికి ప్రార్థన చేయటం మొదలు మరి ఇంకా నేనేం చేయగలను వాడు పడ్డ స్పాట్ దగ్గరికి వెళ్ళి చూసి ఎలాంటి స్థితిలో చూడాల్సి వచ్చిందో చూసి వానికి ఏమో అయితే నేను తిరిగి బాగు చేయగలనా వానికి ఏదైనా ప్రాణ ప్రమాదం కలిగితే నేను బ్రతికించగలనా ఇవన్నీ చేసేవాడు నా తండ్రి కదా నా ప్రభు కదా ఆయన నాకు తోడై ఉన్నాడు కదా శత్రువు నలువైపులా నా మీద అటాక్ చేసి నన్ను కృంగదీయటానికి చూస్తున్నాడు ఇప్పుడు నా బిడ్డ మీద కూడా వచ్చాడు ప్రభువాడు నా తండ్రి కదూ కనికరించు కనికరించు మయ్య గదు నా పక్షంలో కార్యం చేయాలి నేను కృంగిపోతాను దేవా మళ్ళీ ఇది ది దిగులైద్ది దేవా నాకు వేదన అయితే దేవా అయ్యా ప్లీజ్ అయ్యా ప్లీజ్ అయ్యా అని మోకాళ్ళు ప్రార్థన చేస్తున్నా ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు పడున్నారు అక్కడేదో జరిగింది అది మారిద్దా మరి నా ప్రార్థనకు అర్థం లేదు కదా ఒక్కసారి మీరు ఆలోచించండి లాజిక్ ఉందా ఇప్పుడు జరగబోతుందని తెలిస్తే మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే జరగకుండా తప్పిస్తాడు జరిగిపోయే అయిపోయే ఫోన్ వచ్చే ఇప్పుడు అది ఎలా మార్చగల నేను కానీ నేను మార్చలేను గాని మృతులను కూడా సజీవులుగా పిలవగల నా దేవుడు మార్చగలడు ఏమన్నా అర్థమైందా మీకు ఉన్నదాన్ని లేనట్టు లేని దాన్ని ఉన్నట్టు చేయగల దేవుడు దిగిపోయిన పొద్దుని మళ్ళా ఎక్కేటట్టు చేయగల దేవుడు మార్చగలడు ఆ సన్నివేశాన్నే మార్చగలడు అవసరమైతే ఆయన దాసునైనా నేను మొర్ర పెడతాను ఏడుస్తానని ముందే ఆయన అడ్డుపడి ఉండొచ్చు మొత్తానికి ఏదో కూడా జరిగి ఉండొచ్చు అక్కడ నా ప్రభు కార్యం కాబట్టి నేను ఆయన కాళ్ళే పట్టుకుంటా తర్వాత ఆయన ఇష్టం ఆయన దయ బిడ్డలారం నేర్చుకుంటారని చెప్తున్నాను నేను ఏం చేయాలి శ్రమ సంభవించిన అతడు ఏం చేయాలి ఆ అప్పుడు అది వాక్యము నెరవేర్చినట్టు అన్నమాట వాక్యం నెరవేర్పుకు నోచుకున్నట్టు ఆ ప్రార్థన జరుగుతాను చేస్తానే ఉన్నా అయ్యా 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 ప్లీజ్ అయ్యా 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 అని అంటానే ఉన్నా చిన్నగా వాడిని తీసుకొని వచ్చారు వాడు నడుస్తా వెళ్తాం నాడు వాళ్ళ మాటలు వినపడ్డాయి చెవిన పడ్డాయి కృతజ్ఞతాస్థుతులు తండ్రి థ్యాంక్ యూ ప్రార్థనకు జవాబు ఇచ్చినందుకు అని చూస్తే వాడు నడుస్తూ వెళ్తూ ఉన్నాడు రైట్ థ్యాంక్ యూ లాడ్ కావాడే నీ విశోత్తం అంటే ఏం జరిగిందంటే ఇక్కడ పడ్డప్పుడు పడ్డప్పుడు ఈ బోన్ విరిగింది కదా అప్పట్మని ఆ దెబ్బ తగిలినప్పుడు వాడు అపస్మారక స్థితికి వెళ్ళిపోయాడు అందుకే మాట్లాడలేకపోయాడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఏదో అయిపోయాడు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే శ్రమ సంభవించినప్పుడు వాక్యం ఏం చెప్పింది అనేది గుర్తు రావాలి వాక్యం ఏం చెప్పి ప్రేయర్ చేయిపో లేపో నా దేవుడు కదులుతాడు ఈ పక్షమున నువ్వు వెళ్ళి మోకాళ్ళు నానా అన్నావు నాకు నాకుమారుడు అంటాడు ఇదొక్కటే కాదు ఇలాంటివి ఎన్నో నాకు ఆపద అనిపించినప్పుడు నాకు కనపడేది దేవుని పాదాలే ఇక అంతా శూన్యం అంత బ్లర్రే పోయి కూర్చుంటా ఆయన దగ్గర అంతే ఎన్నిసార్లు వెళ్ళానో అన్నిసార్లు కూడా నన్ను ధైర్యపరిచి నా ఎడదా కార్యములు చేసి వెన్ను తట్టి నిబ్బరపరిచిలే ఏం కాలేదులేపా ఏమైందిరా ఎందుకంత కృంగిపోతున్నావు రెడీగా ఉంటారా బాబా రెడీగా ఉంటారా నాయన నిరాశ పట్టడానికి నాయన లే ఏం కాలే అదంతా నీ మేలికే వచ్చింది బా అని వాక్యంలో మాట్లాడి ధైర్యపరిచి పంపిస్తాను ఏదైనా క్రియగా మారినప్పుడే దాని శక్తి వెల్లడుతుంది వెల్లవడుతుంది వెల్లడవుతుంది క్రియగా మారనంత వరకు మాటలుగానే ఉన్నంత వరకు అవి వట్టివే అవి ఎప్పుడైతే క్రియగా మారుతాయో అప్పుడు మాత్రమే వాటి శక్తిని అనుభవించగలం పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారయ్యి మాట గుర్తుందా అది శక్తి పొందుకోవడానికి చేయాల్సినటువంటి పనులు ఇవి నీ భక్తి దానిలో ఉన్న శక్తి నువ్వు అనుభవించాలని ఉందా నీకు ఉంటే తప్పకుండా వీటిని క్రియగా మార్చు పాపపు ఆలోచనను మాత్రం క్రియగా మార్చొద్దు పాపపు ఆలోచన క్రియగా మారిందా పాపానికి శక్తి వచ్చిద్ది అది శక్తిగా మారి నిన్ను పీడించడం మొదలుపెట్టింది అందుకని పాపపు ఆలోచనలను క్రియగా మార్చొద్దు అవి నీ తలకాయల్లోకి ప్రవేశించగానే వాటిని డిలీట్ చేయి వాటిని వెళ్ళగొట్టుకో వండనిచ్చావా అవుట్ ఉండి ఉండి ఒకరోజు క్రియగా మారిద్ది క్రియగా మారిందంటే నీ దినం చేసిద్ది దేవునికి స్తోత్రం ఏం చేసిద్ది దినం చేసింది బతికొండగానే పిండం పెట్టింది వద్దు పాపంతో చెదురొద్దు దాన్ని క్రియగా మారనియొద్దు ఎప్పుడైతే దేవుని వాక్యము క్రియగా మారుస్తామో మనం ప్రతిదీ ఇందులో వాక్యం దీని గురించి ఏం చెప్పాడు దీని గురించి ఏం చెప్పాడు సెల్ ఫోన్ ముందు కూర్చున్నా లేదా టీవీ ముందు కూర్చున్న వాక్యం ఏం చెప్తుంది దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవచ్చు అజ్ఞానుల కాక జ్ఞానులుగా ఉండున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పింది అప్పుడు నీకు అది గుర్తు రావాలి దీని ముందు నేను కూర్చున్నాను టైం పాస్ చేస్తున్నాను దీనివల్ల నాకు వచ్చే ఉపయోగం లేదు టైం పోవటం తప్ప ఈ టైం అంతా కూడా ఎలాగ వ్యర్థమైన వాటిని ఎవడెవడో చేసిన వాటిని చూసుకుంటా నేను కూర్చుంటే నేను సాధించేది ఉండదు నేనేదన్నా సాధించి నేనేదన్నా ఫలభరితంగా మారి పది మందికి ప్రయోజనమే ఇక్కడి నుంచి వెళ్ళాలంటే నా టైము ఈ చెత్త వాటికి కాదు నా టైము అర్థవంతంగా ఖర్చు పెట్టాలి అదే కదా వాక్యం చెప్పిందని అట్లా ప్రతి పాక్లో వాక్యం చూడు